ఏంటి రెడీ అయిపోతున్నారు? మళ్ళీ అక్కడికేనా?
ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను.
ఇంకే ముఖ్యమైన పని అని వెళ్తారు? ఆ చెత్త పనే ముఖ్యమైన పని ఈయనకి.
సారీ, నువ్వు వద్దన్నా అదే పనికి వెళ్ళాను.
ఆ అవునా? చెప్పానా వెళ్ళొద్దని, అయినా వెళ్తారా?
ఇంగో పదివేలు లాభం వచ్చింది.
ఏంటి అవునా? ఏది ఇలా ఇవ్వండి. సర్లేండి, తప్పులు చేయడం మానవ సహజం. కాఫీ తాగుతారా వేడివేడిగా? తెస్తానుండండి.
అమ్మయ్యా, లాభం వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎన్ని చీపురు కట్టలు విరిగిపోయావో.
ఆ వదినా చెప్పండి.
అత్త ఎక్కడికో వెళ్తున్నట్టుంది, సూపర్.
పెళ్ళికైనా బయలుదేరతాను. కార్డు కూడా చూశాను, చాలా బాగుంది.
అమ్మయ్యా, వెళ్ళండి వెళ్ళండి.
ఇదిగో హారిక, నేను ఊరు వెళ్తున్నాను, ఇల్లు నువ్వు జాగ్రత్త.
ఆ అలాగే అత్తయ్య,
A few moments later.
ఇదిగో అమ్మాయి, మళ్ళీ చెప్తున్నాను అనుకోకు, నువ్వు ఇల్లు జాగ్రత్త, శుభ్రంగా ఉండండి.
జాగ్రత్తగా వెళ్ళిరండి. ఏ అత్త ఊరు వెళ్ళిపోయిందో. జింకి చికా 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 రానంటూనే చిన్నదో చిన్నదో రాములూరు గుడికొచ్చే చిన్నదో చిన్నది కాదు కాదంటూనే కుర్రదో
హలో అమ్మా, నువ్వు ఇల్లంతా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళావా? మీ కోడలు టీవీ పెట్టుకుని పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేస్తుంది, డ్యాన్సులు.
తోటకాడకొచ్చిందో.
నిన్ను ఇల్లు నీట్గా ఉంచుకోమంటే డాన్స్ చేస్తావా? డాన్సులు.
అత్తయ్య వద్దత్తయ్య. అమ్మా అమ్మా.
ఏంటమ్మా హారిక?
అత్తయ్య గారు, ఇంట్లో పనంతా చేసేసానండి, వంట కూడా చేసేసాను. మా ఫ్రెండ్ వాళ్ళు పెళ్లికి పిలిచారు కదండి, ఈ రోజు పెళ్లి కూతురు చేస్తున్నారు. వెళ్ళిరానా?
పర్వాలేదు, నువ్వు వెళ్ళిరా.
A few moments later.
అయ్యో చాలా లేట్ అయిపోయింది. అత్తయ్య గారు ఏం చేస్తున్నారో ఏంటో. అత్తయ్య గారు చాలా లేట్ అయిపోయిందండి, ఇప్పుడే వంట అది చేసేస్తానండి.
మేమందరం సాయంత్రం టీ తాగేసేము, పలహారం తినడం కూడా అయిపోయింది. నువ్వు తినేసి పడుకో.
మీరు ఎంత మంచివారండి అత్తయ్య గారు. పాపం మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను కదండి.
రోజు నువ్వే చెయ్యాలని ఏమైనా రూలుందా? ఇవాళ నేను చేశాను.
అయితే అత్తయ్య గారు, రేపేమో సంగీత్ ఉందండి, ఎల్లుండేమో మెహందీ ఫంక్షన్ ఉందండి, ఆ తర్వాత రోజు డీజే ఉందండి, ఆ తర్వాత పెళ్లి. ఇలా వారం రోజులు ఒకదాని తర్వాత ఒకటి ఫంక్షన్లు ఉన్నాయి, వెళ్ళొచ్చేస్తానండి.
ఆ.
ఏమండి ఏమండి అర్జెంటుగా న్యూస్ పేపర్ ఇవ్వండి.
ఏంటి ఇంకా ఎంత వెనకబడి ఉన్నావేంటి? ఏ కాలంలో ఉన్నావు నువ్వు? ఇదిగో ఐఫోన్ తీసుకుని న్యూస్ పేపర్ ఇంకాను.
నేను అడిగింది ఎవ్వరా? చెప్తాను నన్ను మీ పని.
ఏంటి ఇంత విసుగ్గా వంటిట్లోకి తీసుకెళ్ళింది ఫోను? అసలు ఏం చేస్తోంది?
వసే వసే ఐఫోన్ తోటి బొద్దింకలు కొడుతున్నావేంటి?
ఇప్పుడు తీసుకోండి మీ ఫోను.
భార్య ఏదడిగినా మారు మాట్లాడకుండా ఇవ్వాలి. అతి తెలివి చూపించరాదు, సలహాలు ఇవ్వరాదు. మగవారు ఆఫీసులోనే హీరోలు, ఇంట్లో కాదు.
హారిక, ఇలా ఇవ్వు, నేను గదులు తుడుస్తాను.
నేను తుడుస్తాను అత్తయ్య.
నువ్వు వెళ్ళ.
సరే అత్తయ్య.
అమ్మా, గదులు తుడుస్తున్నాను, కోడలు ఇంట్లోనే ఉంది.
సరే అయితే నేను తర్వాత చేస్తా.
అమ్మో, ఈవిడ నేరాలు చెప్పేస్తుంది నా మీద.
Few moments later.
ఇలా ఇవ్వు, నేను మడత పెడతాను.
పర్వాలేదు అత్తయ్య, నేను మడత పెడతాను.
నువ్వు వెళ్ళి అంట్లు తోము.
అలాగే అత్తయ్య.
ఆ వదినా, బట్టలు మడత పెడుతున్నాను, కోడలు ఇంట్లోనే ఉంది. హారిక,
ఆ అత్తయ్య.
అంట్లు నేను తోముతాను, నువ్వు వెళ్ళు.
పర్వాలేదు అత్తయ్య, నేను తోముతాను.
ఏం పర్వాలేదు, అంట్లు నేను తోముతాను, నువ్వు వెళ్ళు.
అయ్యో పర్వాలేదు అత్తయ్య. ఏంటో. అలాగే అత్తయ్య.
నేను అంట్లు తోముతున్నాను, కోడలు ఇంట్లోనే ఉంది. నేను మళ్ళీ మాట్లాడతానే.
అబ్బా, ఈ అత్తయ్య ఏంటో ప్రతి పని ఫోన్లో చెప్పాలా?
అమ్మయ్యా, పనంతా అయిపోయింది.
అత్తయ్య, పనులన్నీ నేనే చేస్తాను అత్తయ్య.
ఏమే, నేను ఎందుకు చెయ్యొద్దు పని?
ఈ పనులన్నీ నేను చేస్తుంటే మనకే తెలుస్తుంది, కానీ ఇవే పనులు మీరు చేస్తుంటే మాత్రం ఊరందరికీ తెలుస్తుంది అత్తయ్య.
మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.